ఏం పని పాటలేదా? చదువుకోకూడదు?
మా కాలేజీలో సంక్రాంతి పండక్కి ముగ్గులు పోటీ పెడుతున్నారంట. దానికి నా పేరు అందరు కలిసి నా పేరు ఇచ్చినారు. నాకు ముగ్గులే రావే తల్లి అని చెప్తే ఎవ్వరు నమ్మలే. పల్లెటూరు నుంచి వచ్చినా నీకు ముగ్గులు రావా, మేము నమ్ముతామా అని చెప్పి బలవంతంగా నా పేరు ఇచ్చినారు మా. ఇప్పుడు ఏం చేయాలో, అందుకే ముగ్గు ప్రాక్టీస్ చేసుకుంటున్నా.
ఏ పొద్దున్నా ముగ్గులు వేసిందేవా? పల్లెటూరులో సిటీ దానికన్నా ఎక్కువనే పెరిగినావు పల్లెలో అయినా కూడా. ముగ్గు కర్రే పట్టుకొని రాదే నీకు. ముగ్గులు వేయాలని చెప్పినారంట, పెద్ద కాలేజీలో చెప్పినారంట నీకు.
ఏం చేయాలమ్మా, వాళ్ళు బలవంతంగా ఇచ్చినారు నా పేరు, ఇంకేం చేస్తా నేను?
సరేలే, ఏదో ఒకటి నేర్పిస్తా. నాకు ముగ్గులు దండిగా వచ్చేటి. నేను ముగ్గు వేసినానంటే వీధి వీధి అంతా వచ్చి చూసేవాళ్ళు నా ముగ్గును. అంత బాగా వేస్తాను నేను ముగ్గులు. ఏదో ఒకటి నేర్పిస్తా, వేసుకొని ప్రైజ్ తీసుకొని రా ఇంటికి.
నేను వేసే దానికి మళ్ళీ ప్రైజ్ కూడా.
ఎందుకు ఈ శ్రీదేవి నేర్పించిందంటే శ్రీదేవి మజాకా ఏమనుకున్నావా? నేను నేర్పించిన ముగ్గుకి ప్రైజ్ తప్పకుండా రావాల్సిందే, వేపించాలి.